నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ వీడియోలో చాలా కమ్మని రుచిగా సింపుల్ వేలో 10 నిమిషాల్లో మామిడికాయ పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దామండి. వేడివేడి అన్నంలోకి ఈ మామిడికాయ పప్పును వేసుకొని పైన కొద్దిగా నెయ్యి వేసి పక్కన నంచుకోవడానికి ఆమ్లెట్ అప్పడాలో వడియాలో పెట్టుకొని తింటే ఉంటుందండి. ఆహా, అద్భుతం అనకుండా ఉండరు. కమ్మని పచ్చి మామిడికాయ ఫ్లేవర్తో గుమ్మగుమ్మలాడే సూపర్ టేస్టీగా ఉండే ఈ మామిడికాయ పప్పుని బ్యాచిలర్స్ అండ్ బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగేలా ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు కందిపప్పు వేసి వాటర్తో శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మీకు వీలైతే కొద్దిగా టైం ఎక్కువగా ఉంటే కనుక ఈ కందిపప్పు కడిగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసేసి నానబెట్టుకొని ఉంచుకుంటే కందిపప్పు చాలా త్వరగా ఉడుకుతుంది. బట్ నాకైతే నానబెట్టుకోవడానికి ఎక్కువ టైం లేదండి, ఎందుకంటే నేను ఇంట్లో వాళ్ళకి లంచ్ బాక్స్ వెంటనే ప్రిపేర్ చేసి ఇవ్వాలి. సో అందుకని చెప్పేసి నేను కడిగిన వెంటనే ఈ కందిపప్పుతో పప్పును ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చూస్తారు కదా, ఈ విధంగా కందిపప్పు అంతా కూడా శుభ్రంగా కడిగిన తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి ఇలా ఒక మీడియం సైజు బాగా కండ కలిగిన మామిడికాయని తీసుకుని వాటర్తో నీట్గా కడిగేసేసి ఆ తర్వాత పైనున్న పీల్ అంతా కూడా పీల్ అవుట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనము ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు మామిడికాయ ముక్కలను కొలుచుకొని తీసుకున్నారంటే సరిగ్గా కరెక్ట్గా సరిపోతుందండి. అయితే మీరు తీసుకునే కాయ కండను బట్టి పులుపును బట్టి చూసుకొని వేసుకోండి. ఇక ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మీడియం సైజు ఆనియన్ ఒకటి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మామిడికాయ పప్పుకి కొంచెం ఎక్కువగానే పచ్చిమిరపకాయలు వేసుకుంటే పప్పుకి మంచి రుచి వస్తుందండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మామిడికాయ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే పప్పుకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మనం ఇందాక ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ పోసుకొని కుక్కర్ మీద మూత ఫిట్ చేసేసి ఇక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో 3 to 4 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఈ ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి మంచి veg non veg recipes and useful tips, mehndi videos, stitching ఇలా చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి అవన్నీ చెక్ చేసి నచ్చితే కనుక మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కుక్కర్ ప్రెషర్ అంతా పోయి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మూత తీసి చూసామంటే ఈ పప్పు అంతా కూడా ఈ విధంగా చాలా చక్కగా మెత్తగా ఉడికి ఉంటుందండి. ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పులు ఎసరు పోసుకుంటే కరెక్ట్గా ఈ విధంగా సరిపోతుందనమాట. సో చూస్తారు కదా, ఇక ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి ఒకవేళ పప్పు బాగా థిక్గా అనిపిస్తే కనుక, మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ను పోసుకొని కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు అంతా కూడా మెదుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఈ పప్పుని తాలింపు పెట్టుకోవాలండి. ఇక ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను ఆవాలు అండ్ హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, 3-4 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి ఇంకొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదండి. ఇవి వేగిన తర్వాత పప్పులో నంచుకొని తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి. ఫైనల్గా ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా చిటపటమని వేగిన తర్వాత ఇందాక ఉడికించుకొని ఉంచుకున్న పప్పునంతా కూడా ఈ తాలింపులోకి పోసేసుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. తాలింపులో మనం ఈ పప్పుని ఈ విధంగా 2-3 నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే ఈ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా పప్పుకు బాగా పట్టి పప్పు మంచి గుమగుమలాడే వాసనతో మంచి టేస్టీగా ఉంటుందండి. సో చూసారు కదా, ఇంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈ మామిడికాయ పప్పుని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ మామిడికాయ పప్పుని నాకు ఇంకా 4-5 వెరైటీస్లో చేయడం వచ్చండి. అవి ఎలాగో మీకు ముందు ముందు వీడియోస్లో చేసి చూపిస్తాను. అండ్ అలాగే మన ఈ ఛానల్లో సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ నిల్వ పచ్చడిని పక్కా కొలతలతో కమ్మని రుచి వచ్చేలాగా ఎలా చేసుకోవాలనేది చేసి చూపించానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి ఆ వీడియోని కూడా చూడండి. ఇంకా ఈ మ్యాంగోస్తో చాలా రకాల రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మన పప్పు అయితే పుల్ల పుల్లగా కారం కారంగా గుమగుమలాడుతూ అద్భుతమైన రుచితో రెడీ అయిపోయిందండి. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఈ మామిడికాయ పప్పుని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది రైస్లోకే కాకుండా చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. See you next video.